రారు, అందరూ ప్రెస్ మీట్కి వెళ్ళారు. అవునా? ఈ రోజు రిజల్ట్ ప్రెస్ మీట్కి వెళ్ళారు. అవును, రిజల్ట్ వాడే తీసుకున్నాడు ఫోటోలు అన్నీ. వాడి నెంబర్ పెట్టుకో, ఏ ఫోటోలు కనపడేస్తా ఉంటాడు.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
అంతకుముందు ఆ ప్రసాద్ ఉన్నాడు, ఇప్పుడు ప్రసాద్ కొంచెం తేడా ఇంకేం లేదా?
తచ్చభ్యో రామునీమహే గాతుం యజ్ఞాయ యజ్ఞపతయే. అయం ముహూర్త సూర్యాదీనాం గ్రహాణాత్యంతానుకూలిత ఫలసిద్ధిరస్తు. యస్యేవో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగ నారికేల నివేదనం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అత్యభ్యో రామునీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః భూపతే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుషః సహస్ర
సాంగ్ అటు పక్క పోండి.
పాత్రమదో పూర్ణం దదాతి మదో సానేతి ఏకదా బ్రహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రాజాయ రాజ్ఞే నమో వైశ్రవణాయ కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఈశాన సర్వ విజ్ఞాన ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాధిపతి అస్తు సదా శివో. నమ పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర.
సార్, మాయలేదు కదా ప్రసాదం.
సార్, సార్, సార్. ఇక్కడ నాకు ఈ అబ్బాయికి బయలు వస్తుంది.
సార్, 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 పట్టుకోండి సార్.
సార్, సార్, పట్టుకోండి సార్. సార్, సార్.
చూడండి సార్.
వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్.
నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే 2014-19లో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో అనేకమైన పథకాలు మేము ముందుకు తీసుకొచ్చాం. వాటిలో ఎన్నో కంప్లీట్ చేసాం, కొన్ని మధ్యలో ఆగిపోయినాయి. అయితే గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేస్తూ వాటిలన్నిటి పక్కన పడేసింది. మా మీద కోపంతో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం యొక్క మా మీద కోపంతో ప్రజలను ఇబ్బంది పెట్టింది. అందులో ఒకటి ఈ ఎన్టీఆర్ సుజల పథకం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఎన్టీఆర్ సుజల పథకం ద్వారా పేదలకి కేవలం 2 రూపాయలకే 20 లీటర్లు ఇవ్వాలి వాటరు, స్వచ్ఛమైన వాటర్ ఇవ్వాలని ఈ పథకాన్ని రచించి రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీస్లో, అనేక గ్రామ పంచాయతీల్లో దీన్ని స్టార్ట్ చేశారు. నేను కూడా ఆ రోజు నాకున్న 110 మున్సిపాలిటీలో ఎన్నో మున్సిపాలిటీస్లో స్టార్ట్ చేయించా. నెల్లూరులో ప్రత్యేకంగా అయితే 60 మదర్ ప్లాంట్లు, 6 మదర్ ప్లాంట్లు, 120 చిన్న ప్లాంట్లు ఆ రోజు యాక్చువల్గా ప్రారంభించాను. నెల్లూరు సిటీకి అయితే 2,75,00,000 ఖర్చు పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే 3 మదర్ ప్లాంట్లు, 60 చిన్న ప్లాంట్లకి 2,75,00,000, మరొక 4,50,00,000 ఖర్చు పెట్టుంటే దాదాపు 15,000 కుటుంబాలకి చక్కగా నీరు వచ్చిండేది. ప్రతి ఒక్కరికి 135 లీటర్ల స్వచ్ఛమైన త్రాగునీరు వచ్చిండేది. 135 లీటర్లు 15,000 కుటుంబాలకు వచ్చిండేది. కానీ గత ప్రభుత్వం మా మీద కోపంతో వాటిని నిర్విరామం చేసి ప్రజలు ట్యాక్సుల ద్వారా కట్టిన 2,75,00,000 రూపాయలు పక్కన పడేసింది.
5 ఏళ్ళు అది మూలపడిపోయింది, దాని ఉపయోగమే లేకుండా పోయింది. కానీ మళ్ళా ఈ ప్రభుత్వం రాగానే గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజల మీద భారం వేసేసి వెళ్ళిపోయినా మా ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఒక్కొక్కటి బయటకు తీసుకొస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మున్సిపల్ శాఖలో ఉన్న అనేక పనులు మొదలుపెట్టాం. అన్నిటికంటే ముఖ్యమైనది మున్సిపాలిటీలో ప్రజలు కట్టే యొక్క సొమ్ము ఏదైతే ట్యాక్సుల రూపంలో ఉంది అది ఆ మున్సిపాలిటీలే ఖర్చు పెట్టుకునేటట్టుగా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెసులుబాటు ఇచ్చారు. దానికి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ప్రజలు మున్సిపాలిటీలో ఇళ్లకు కట్టిన ట్యాక్సులు కానీ టౌన్ ప్లాన్కి కట్టిన